కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వీబీజీ రామ్జీ బిల్లు గ్రామీణ కూలీల పొట్టకొట్టేలా ఉందంటూ కాంగ్రెస్ పార్టీ ఆందోళన బార్పట్టింది శనివారం అంబర్పేట డివిజన్ పటేల్ నగర్ చౌరస్తాలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ కార్పొరేటర్ పులి జగన్నాథపర్యంలో భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించారు ఈ నిరసనలో ఖైరతాబాద్ జిల్లా డీసీసీ అధ్యకుడు రోహిత్ ముఖ్య అతిథిగా పాల్గొని కేంద్ర తీరుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు ఈ మోత రోహిత్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం రాజ్యాంగబద్దంగా గ్రామ పంచాయతీలకు అధికారాలను కాలరాస్తోందని మహాత్మా మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ తీసుకొచ్చిన వీబీజీ రామ్జీ చట్టం వల్ల గ్రామీణ ప్రజలు ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు తక్షణమే ఈ నల్ల చట్టాన్ని రద్దు చేసి పాత ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు

మహిళ మనకు మహామహులనిచ్చింది మన దేశమంతా మెచ్చింది ప్రాజెక్టులన్నీ కట్టింది పల్లెకు లేక మార్చింది పేద ప్రజలు గౌరవప్రదంగా బ్రతకాలి కడుపు నిండా అన్నం ఒక ఉన్నత ఆలోచనతో అప్పటి కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలైనటువంటి సోనియా గాంధీ గారు ఆనాటి ఉన్నతాధికారులతో అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారితో భేటీ అయ్యి ఈ పేద ప్రజలను మనం ఆదుకోవాలి వారు గౌరవప్రదంగా బతికే విధంగా ఒక చక్కటి పథకాన్ని రూపొందించాలని చెప్పేసి అప్పుడు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్టంలో నుంచి ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి కొప్పుల రాజుగారి ప్రోద్బలంతో నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యాక్ట్ అనే ఒక పథకానికి శ్రీకారం చుట్టింది ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్న పేదలకు బడుగు బలహీన వర్గాలకు పని కల్పిస్తూ ఆ పని ద్వారా వారికి జీతబద్యాలు చెల్లించి వారు గడుపుణింద అన్నం విధంగా వారు గౌరవప్రదంగా బ్రతికే విధంగా ఒక చక్కటి పథకాన్ని తీసుకొచ్చిండ్రు మన కాంగ్రెస్ పార్టీ నాయకులు అటువంటి చక్కటి పథకానికి అటువంటి ఉన్నతమైన పథకానికి ఒక మహానుభావుని పేరు పెట్టుకోవాలని చెప్పేసి ఈ దేశ స్వాతంత్ర్యం కోసం జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నగర వ్యాప్తంగా మన్రేగా బచావ్ సత్యాగ్రహ కార్యక్రమాల్లో నిర్వహిస్తున్న భాగంగా దాంట్లో భాగంగా ఈరోజు అంబర్పేట్ నియోజర్గంలోని అంబర్పేట్ డివిజన్ లో మన్రేగా బచావు సత్యాగ్రహ కార్యక్రమాన్ని పులియన్ గారు మరి నిర్వహించడం జరిగింది రెండు వేల ఐదవ సంవత్సరంలో ఈ దేశంలోని పేద ప్రజలు గౌరవప్రదంగా బ్రతకాలి కడుపు నిండి అన్నం తినాలనే ఒక సదుద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీ గారు ప్రధాన అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు రూపొందించినటువంటి మహాత్మా గాంధీ నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యాక్ట్ కి తూట్లు కొట్టే విధంగా భారతీయ జనతా పార్టీ మరి మహాత్మా గాంధీ గారిని కూడా అవమానిస్తూ వారి పేరుని తొలగించడమే కాకుండా ఈ పథక పథక అమలులో కూడా అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఈ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే కుట్రకు తెరలేపింది గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ పథక అమలుకయ్యే పూర్తి ఖర్చు కూడా కేంద్ర ప్రభుత్వమే భరించేది కానీ దాంట్లో మార్పులు తీసుకొచ్చి రోజు అరవై శాతం కేంద్ర ప్రభుత్వం భరించాలే నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలని చెప్పేసి ఒక కొత్త నియమాన్ని తీసుకొచ్చి ఆర్థికంగా ఎంతో చితికిపోయినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకాన్ని అమలు చేయలేక ఈ పథకాన్ని అటకెక్కించే విధంగా కుట్రకి తెరలేపినటువంటి భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు ఏవైతే మరి పోరాటాలకు పిలుపునిచ్చారో వారి పోరాటాలకు పిలుపుకు మరి మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో కూడా ప్రతి డివిజన్ లో కూడా ప్రతి గల్లీలో కూడా ప్రజలను చైతన్య పరుస్తూ మనరేగ బ సత్యాగ్రహ కార్యక్రమం నిర్వహిస్తున్నాము దీని ద్వారా దీని తర్వాత కూడా మరి పోరాటాన్ని మరింత ఉధృతపరుస్తూ నరేంద్ర మోదీ ఈ చేసిన ఈ పథకానికి చేసినటువంటి మార్పులను వాపస్ తీసుకునే దాకా కూడా మా పోరాటం ఆగదని చెప్పేసి మరొకసారి మీడియా ముఖంగా భారతీయ జనతా పార్టీని హెచ్చరిస్తుంది దేశ వ్యాప్తంగా మన్రేగా బచావ్ సంగ్రామ అనే ఒక నినాదంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము దీన్ని ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ప్రతి డివిజన్ లో మన్రేగా బచావ్ సత్యాగ్రహం మేం పిలుపునిచ్చి ప్రతి డివిజన్ లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము దీంతో పాటు కార్యకర్తలకు కూడా మరి దిశానిర్దేశం చేస్తూ వారు కూడా దీంట్లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తూ ప్రజలను కూడా ఈ విధంగా చైతన్య పరచాలో ఒక ఒక కార్యాచరణ రూపొందించుకొని ప్రజల దగ్గరికి పోతున్నారు